Hi hello, welcome to KYD Kitchen. ఈ వీడియోలో రెసిపీ ఓరియో బిస్కెట్స్ తోటి కూల్ cake ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకుండా, అలాగే ఓవెన్ లేకుండా చేసి చూపిస్తాను. ఒకసారి నచ్చితే ఇంట్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేను ఒక 6 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. 10 రూపీస్ ప్యాకెట్స్ ఒక 6 తీసుకున్నాను. ఇలా ఓరియో ప్యాకెట్ల నుంచి బిస్కెట్స్ అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలాగే బిస్కెట్స్లో ఉన్న క్రీమ్ని సపరేట్ చేసుకోవాలి. ఓరియో బిస్కెట్తో కాకుండా ఏ బిస్కెట్తో అయినా చేసుకోవచ్చు. ఒకసారి చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బిస్కెట్స్లోని క్రీమ్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా అన్ని బిస్కెట్లోని క్రీమ్ అంతా నేను సపరేట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ బిస్కెట్లోని క్రీమ్ని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈ బిస్కెట్స్ అన్నీ మిక్సీలో వేసి తీసుకోవాలి పౌడర్ చేసి. ఇలా ఒక మిక్సీ గిన్నెను తీసుకొని బిస్కెట్స్ అన్నీ అందులో వేసుకుంటున్నాను పౌడర్ చేసి తీసుకోవడానికి. అలాగే ఈ బిస్కెట్లోని షుగర్ ఎలాగూ కొంచెం ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ షుగర్ ఏమి వేసుకోవట్లేను. ఒక 4 స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. ఇలా షుగర్ వేసుకొని ఒకసారి మిక్సీలో పౌడర్ చేసేసుకోవాలి. మిక్సింగ్కి నేను ఒక బౌల్ని తీసుకొని మిక్సీకి వేసుకున్న బిస్కెట్ పౌడర్ అంతా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని అలాగే ఇందులో ఒక చిన్న ఈనో ప్యాకెట్ని వేసుకుంటున్నాను. ఒక ఈనో ప్యాకెట్ సరిపోతుంది. ఇలా ఈనోని వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా బిస్కెట్ పౌడర్ ఈనో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే నేను ఒక చిన్న గ్లాస్ తోటి పాలను వేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఒకసారి వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను మరికొన్ని పాలను వేసుకుంటున్నాను. ఇలా కొన్ని కొన్ని పాలను వేసుకొని కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా స్మూత్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్మూత్గా వస్తే సరిపోతుంది. బాగా ఒక 10 నిమిషాలు కలిపి తీసుకోండి. అలాగే మరొక గిన్నెని తీసుకొని నేను అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. బటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని గిన్నెకి పూర్తిగా అప్లై చేసుకున్నాను. అలాగే కొంచెం మైదం పిండిని వేసుకొని అది కూడా గిన్నెకి పూర్తిగా అప్లై చేసి తీసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న గిన్నెలో ముందుగా మనం కలిపెట్టుకున్న cake మిశ్రమం మొత్తం వేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెడల్పైన గిన్నెను పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ప్లేట్ని పెట్టేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న cake మిశ్రమాన్ని ఒక 2 సార్లు ట్యాప్ చేసి తీసుకోండి. అలాగే ఒక 5 నిమిషాల తర్వాత మూతను తీసేసి ఒక స్టాండ్ని పెట్టుకొని cake మిశ్రమాన్ని అందులో పెట్టేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 40 మినిట్స్ అయితే బేక్ చేయండి. అలాగే నేను క్రీమ్ని తయారు చేసుకోవడానికి మరొక కడాయిని మరొక స్టవ్ పైన పెట్టుకుంటున్నాను. అందులో ఒక 2 స్పూన్ల చక్కెరను వేసుకున్నాను. అలాగే కొన్ని పాలను కూడా వేసుకుంటున్నాను.
ఇలా పాలు చక్కెర కలిసేలాగా, చక్కెర మొత్తం పూర్తిగా కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక స్పూను మైదం పిండిని వేసుకుంటున్నాను. ఇలా మైదం పిండి కూడా వేసుకొని ఉండలు కట్టకుండా స్మూత్గా వచ్చేటట్టు కలిపి తీసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి చేసుకోండి. ఇలా క్రీమీగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇది చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి, మూతను పెట్టేసుకొని. అలాగే ఒక బౌల్ని తీసుకొని నేను ఒక 50 గ్రామ్స్ బటర్ని వేసుకుంటున్నాను. బటర్ క్రీమీగా వచ్చేంత వరకు కలిపి తీసుకోవాలి. ఇలా క్రీమీ క్రీమీగా అయ్యేటట్టు ఒక 10 నిమిషాల పాటు కలుపుకోండి. కలుపుకుంటే ఇలా స్మూత్గా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి కొంచెం గట్టిగా అవ్వడానికి. ఒక 40 మినిట్స్ తర్వాత cake ఎలా బేక్ అయిందో మూతను తీసి చూపిస్తున్నాను. నైఫ్తో కానీ ఇలా టూత్పిక్తో కానీ ఒకసారి గుచ్చి చూసినట్లయితే టూత్పిక్కి పిండి పట్టినట్టు ఉంటే ఉడకనట్టు, ఇలా స్మూత్గా వచ్చినట్లయితే cake పర్ఫెక్ట్గా ఉడికినట్టు. నైఫ్తో అయినా చెక్ చేసుకోవచ్చు. ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది. నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న బటర్ తీసి మళ్ళీ ఒకసారి స్మూత్గా కలిపి తీసుకోవాలి. ఇలా బాగా కలిపి తీసుకోవాలి, క్రీమీ క్రీమీగా వచ్చేటట్టు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మైదం పిండితోటి చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ముందు కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది పూర్తిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరి కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది పూర్తిగా కలిసిన తర్వాత నేను మరి కొంచెం వేసుకుంటున్నాను. ఇలా 2 సార్లు వేసుకొని బాగా స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా క్రీమీ క్రీమీగా అయ్యేటట్టు కలిపి తీసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్ ఉంటే దాంతోటైనా చేసుకోండి. క్రీమ్ పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో చెక్ చేసుకోవడానికి బౌల్ని ఒకసారి ఇలా రివర్స్ చేసి చూసినట్లయితే పడిపోకుండా అందులో ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా నేను కొద్దిగా క్రీమ్ని తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. నేను కొంచెం ఆరెంజ్ కలర్ తోటి మిక్స్ చేద్దామని కొద్దిగా తీసి పక్కకు పెట్టేసుకున్నాను. పౌడర్ లాగా ఉండే ఫుడ్ కలర్ కాకుండా లిక్విడ్ లాగా ఉండే ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ వేసుకోకున్నా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. ఇలా cake మొత్తం చల్లారిన తర్వాత బౌల్ని రివర్స్ చేసి తీసుకున్నాను. ఎంత ఫ్లఫీగా బేక్ అయిందో చూడండి, cake పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా నేను పైన ఎక్స్ట్రాగా బేక్ అయిన కేక్ని కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఒక 3 లేయర్స్ లాగా కట్ చేసి తీసుకున్నాను. ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి cake. అలాగే ఒక స్పూన్ చక్కెర తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ తీసుకున్నాను. చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలిపి తీసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రాగా ఉన్న కేక్ని కట్ చేసి కొంచెం క్రీమ్ని పెట్టేసుకొని cake ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనం కలిపెట్టుకున్న షుగర్ సిరప్ని కొద్ది కొద్దిగా కేక్కి అప్లై చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా బిస్కెట్స్ నుంచి క్రీమ్ని సపరేట్ చేసాం కదా, అదొక లేయర్ పెట్టుకొని ముందుగా తయారు చేసుకున్న క్రీమ్ ఉంది కదా, సపరేట్ చేసుకున్న వైట్ కలర్ క్రీము అదే అప్లై చేసుకున్నాను. అలాగే మరొక లేయర్ పెట్టుకొని అదేవిధంగా క్రీమ్ని అప్లై చేసి తీసుకుంటున్నాను. ఇలా నేను ముందుగా కలిపెట్టుకున్న ఆరెంజ్ కలర్ క్రీమ్ని cake మొత్తానికి అప్లై చేసి తీసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా నేను కొన్ని డైరీ మిల్క్ చాక్లెట్స్ తోటి అలాగే క్రీమ్ తోటి ఇలా డెకరేట్ చేసి తీసుకున్నాను. సింపుల్గా ఇంట్లోనే ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకుండా చేసి చూడండి. బేకింగ్ పౌడర్ లేకున్నా సరే ఇలా పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching KYD Kitchen.